Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సంసారాన్ని త్యజించడం మంచిదేనంటారా ఠాకూర్? సంసార త్యాగం అందరికీ వర్తించదు. భోగతృష్ణ తీరని వారు సంసారాన్ని త్యజించరాదు. భోగతృష్ణ అంటే అర్థం ఏమిటి స్వామి? భోగతృష్ణ అంటే కామకాంచన భోగాలు. ఊరగాయ చాడీలు, నీటి పొంగలు ఉంచిన గదిలో సన్నిపాత రోగిని ఉంచడం ప్రమాదం కదా. సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు, దేహ సుఖాలు ఇత్యాది భోగాలను అనుభవించకుండానే భగవంతుని కోసం వ్యాకులత జనించటం అందరికీ సాధ్యం కాదు. అలాంటప్పుడు సంసార జీవితమే గడపాలా? అవును, అనురక్తి రహితంగా విద్యుక్త కర్తవ్యాలను నిర్వర్తించాలి. నూనె రాసుకుని పనసతోనలు ఒలిస్తే చేతికి జిగట అంటుకోని రీతిలో ధనవంతుడింట్లో దాసి తన పనులన్నీ నిర్వర్తిస్తుంది. కానీ ఆమె మనస్సు గ్రామంలోని తన కుటుంబం మీదే ఉంటుంది. అనురక్తి రహితంగా కర్తవ్యాలను నిర్వర్తించడానికి ఇదొక ఉదాహరణ. ఇదే మానసిక పరిత్యాగం అంటే. గృహస్థులు సంసారాన్ని మానసికంగా పరిత్యజించాలి. కానీ సన్యాసి బాహ్యంగానూ అంతరంగికంగానూ త్యజించాలి. అయితే స్త్రీలు చెడ్డవారంటారా? విద్యారూపిణులైన స్త్రీలు ఉన్నారు, అవిద్యారూపిణులైన స్త్రీలు ఉన్నారు. విద్యారూపిణులైన స్త్రీలు పురుషుణ్ణి భగవంతుని వైపుగా తీసుకొని పోతారు. కానీ అవిద్యారూపిణులు భగవంతుణ్ణి మరిపింపచేస్తారు. భగవంతుని మహామాయ ద్వారా ఈ జగత్తు సృష్టి అయింది. మహామాయలో విద్యామాయ, అవిద్యామాయ రెండూ ఉన్నాయి. విద్యామాయను ఆశ్రయిస్తే సాధు సంగం, జ్ఞానం, భక్తి, ప్రేమ, వైరాగ్యం మొదలైన సద్గుణాలు అలవడతాయి. అవిద్యామాయను ఆశ్రయిస్తే కామక్రోధాది దుర్గుణాలు అలవడతాయి. ఇవి భగవంతుణ్ణి మరిపింపచేస్తాయి. అవిద్యాశక్తి అజ్ఞానానికి హేతువైనప్పుడు భగవంతుడు దాన్ని ఎందుకు సృష్టించాడు? అదే ఆయన లీల. చీకటి లేకుంటే వెలుగు మహిమను ప్రశంసించలేము. దుఃఖం లేకుంటే సుఖం విలువను గ్రహించలేము. చెడు అన్న ఎరుక ఉన్నప్పుడే మంచిని కూడా ఎరుగగలుగుతాం.